Hey guys, good evening. Welcome to my channel Anushreya muchatlu. ఈరోజు తెలంగాణ స్టైల్లో మీరు ఎప్పుడైనా సర్వపిండి చేసుకొని తిన్నారా? లేదంటే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను వన్ కేజీ బియ్యం పిండి తీసుకొని అందులో కొంచెం జీలకర్ర, పసుపు, కారం, ఉప్పు, నువ్వులు, నానబెట్టిన శనగపప్పు, టూ త్రీ చిల్లీస్ చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం క్యాబేజీ, ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇలా వేసుకున్నాను. యాక్చువల్గా అయితే సర్వపిండిలో మనం ఏ లీఫీ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు. తోటకూర, పాలకూర, మెంతికూర అలా కొంచెం కొంచెంగా వెజిటేబుల్స్ వేసుకోవాలి. హెల్తీ ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా వేసుకున్నాక ఈ పిండిని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అలా అయితేనే కారం ఉప్పు పిండిలో ఈవెన్గా మిక్స్ అవుతుంది. Then next కొన్ని వాటర్ వేడి చేసుకొని పిండిని మంచిగా మెత్తగా కలుపుకోవాలి. పిండి అనేది నేను చూపించే కన్సిస్టెన్సీలో ఉండాలి. Then next ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్కి ఆయిల్ అప్లై చేసుకొని ఈ పిండిని మంచిగా ఈవెన్గా నేను చూపిస్తున్న విధంగా రొట్టెలాగా మనం చేత్తో ఇలా ప్రెస్ చేస్తూ పెట్టుకోవాలి. Then next ఇందులో హోల్స్ పెట్టుకొని ఒక ఫైవ్ టు సిక్స్ హోల్స్ మధ్యలో పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. అలా అయితేనే సర్వపిండి మంచిగా ఉడుకుతుంది. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అలా అయితేనే కొంచెం తొందరగా మంచిగా ఉడుకుతుంది. మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా అయితే సర్వపిండి అంతా తొందరగా ఫాస్ట్ మంచిగా ఉడుకుతుంది. ఇంతే అండి, వేడి వేడి తెలంగాణా స్టైల్ సర్వపిండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do subscribe to my channel.